పరీక్షిత్తుపై ఏకవిచ్ఛేన గర్భం దాడి చేసి పాండవ వంశాన్ని నిర్మూలించడం. అప్పుడు ఆ వినాశనంలో విజయానికి సిద్ధపడ్డాం. మళ్ళీ అదే మాట.
ఇది యుద్ధం, ప్రతీకారం, వీటి యొక్క అంతిమ నైతిక పతనం. ఇంతకంటే కిందకు దిగజారడం ఉండదు. ఉపపాండవులను చంపినా కసి తీరలేదు అశ్వత్థామకు. పాండవ వంశాన్ని సమూలంగా నాశనం చేయాలని ఆఖరి వారసుడు ఇంకా పుట్టని బిడ్డపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. గర్భస్థ శిశువుపై అస్త్రప్రయోగం, అది మహాపాతకం, క్షమించరాని నేరం. ఇది యుద్ధం యొక్క పూర్తి నిష్ఫలతను, విధ్వంసం యొక్క పరాకాష్ఠను సూచిస్తుంది. కృష్ణుడు జోక్యం చేసుకుని ఆ గర్భస్థ శిశువును రక్షించి పాండవ వంశాన్ని, ధర్మాన్ని నిలబెట్టాడు. దానికి ముందు జరిగిన అంతిమ నిస్సహాయ వినాశనాన్ని నాశేషే ఇది తెలియజేస్తుంది. ఇక తదానాశేషే విజయాయ సజ్జ అనే వాక్యం ఇక్కడ దాని అత్యంత భయంకరమైన వ్యంగ్య అర్థాన్ని సంతరించుకుంది. సంపూర్ణ.